పరలోకంలో ఉన్న కన్న తండ్రి నీ జన్మ గురించి జగత్తు పునాది వేయబడక ముందు నుంచి కష్టపడితే ఇదిగో ఇప్పుడు ఈ జీవితం నీకు దొరికింది. ఆ జీవితమే ఉండేది 60-70 ఏళ్ళు, తర్వాత వెళ్ళిపోతావు. ఈ 60-70 ఏళ్ల ఈ జీవితంలో దేవుడిని మహిమపరిచి, దేవుడి కోసం చెప్పి, దేవుడి కోసం బ్రతికి, దేవుడి ఉద్దేశాలు భూమి మీద నెరవేర్చి వెళ్ళవలసిన మనిషి. మీరు ఎరగలేదు నన్ను. నా ఉద్దేశాలు మీకు పట్టవు, నా తలంపులు మీకు పట్టవు, నా ఆలోచనలు మీకు పట్టవు. ఆ ఆత్మలు దేవుడు అని, ఒకవేళ వాళ్ళు రక్షణలోనికి రాకపోతే మరణం తర్వాత నిత్యాగ్ని దండనకు వెళ్ళిపోతారని పరలోకంలో ఉన్న కన్న తండ్రి హృదయం ఎవడు చాలా బాధలో ఉందని వారి పట్ల ఏనాడైనా దేవుడు తలంపు, దేవుడు ఉద్దేశం ఎరిగి దేవుడి కోసం ఏమైనా చేసావా? నీ జీవితకాలంలో దేవుడి కోసం చేసిన కార్యాలు ఏంటి చెప్పు. సూర్యుడు కార్యక్రమం చేస్తున్నాడు, భూమి పని చేస్తుంది, ఇవన్నీ దేవుడి కోసం పని చేసి చెప్తున్నాయి. దేవా మీ ఉద్దేశాలు నెరవేరుస్తున్నా, మీ ఉద్దేశాలు నెరవేరుస్తున్నా, నువ్వు ఏమి చెయ్యవు నమ్మానంటావు. నీకెక్కడ అర్థమయ్యాడు దేవుడు? నీకు ఎప్పుడు అర్థమైంది దేవుడు మనసు? మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని బైబిల్లో చదువుకుంటున్నావు తప్ప దేవుడు నాకు చెప్తున్నాడు అని ఎప్పుడు పర్సనల్గా తీసుకుని సువార్తకు వచ్చావు? ఎప్పుడు ఏ నశించిపోతున్న ఆత్మ గురించి నువ్వు ఆలోచించావు? నీకెక్కడ అర్థమయ్యాడు దేవుడు? అదే ఇక్కడ బాధపడుతున్నాడు. ఏమని? నీ చుట్టూన్న వారు నశించిపోతుంటేనే నీకు బాధ్యత లేనప్పుడు దేవుడు ఉద్దేశాలు, దేవుడు మనసు మనకు ఎక్కడ అర్థమైంది చెప్పండి?